నమస్తే అండి. ఇవాళ మనం తెలుసుకునేది సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో డీహైడ్రేషన్కి గురి కాకుండా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి. సమ్మర్ అనగానే చాలామంది వేడి బారిన పడటము లేదా vadadebba తగలటం లాంటివి చూస్తూ ఉంటాం. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్లో, అట్లనే పెద్దవాళ్ళలో, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఇది కామన్. vadadebba తగలకుండా ఉండటానికి నీళ్లు తాగమని చెప్తాం. కానీ నీళ్ల కంటే ముఖ్యంగా ఓఆర్ఎస్ రూపంలో కానీ, లేదా మన రెడీగా దొరికేటువంటి జ్యూసుల కంటే మళ్ళీ ఇంట్లో దొరికేటువంటి ఓఆర్ఎస్ అయినా తాగొచ్చు. ప్లెయిన్ వాటర్ ఎందుకు తాగకూడదు అని చెప్తామంటే, మీరు బాగా ఎండలోకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత మనకి ఒంట్లో నుంచి కేవలం వాటర్ ఒక్కటే కాదు, ఉప్పు లవణాలు కూడా పోతాయి. ఆ లవణాలు మళ్ళీ మనం రీప్లేస్ చేయనప్పుడు, కేవలం వాటర్ తాగినప్పుడు తల తిరగటం, తల ఇసరటం, వాంతులు అవటం లాంటివి జరుగుతాయి. So proper ORS, proper rehydration fluid తాగాలి. ఈ ఓఆర్ఎస్ కాంపోజిషన్స్లో రకరకాల ఓఆర్ఎస్ ఉన్నాయి. WHO based ORS మాత్రమే తాగాలి. టెట్రాప్యాక్లో ఉండేటటువంటి ఓఆర్ఎస్ ఏంటంటే అందులో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తాగిన తర్వాత దాహం తగ్గకపోగా, మన బాడీలో ఉన్నటువంటి నీరు శాతం పెరగకపోగా ఇంకా డిహైడ్రేషన్కి గురవుతాం అన్నమాట. సో ఈ WHO based ORS 5 రూపాయల ప్యాకెట్ ఉంటుంది. అది నీట్గా 1 లీటర్ వాటర్లో కలుపుకొని తాగొచ్చు. అది ఐడియల్ కాంపోజిషన్. లేదా ఇంట్లో మనం తయారు చేసుకోవాలంటే మనకి చెప్పేటువంటి సూచన ఏంటంటే, చిటికెడు ఉప్పు, చెంచాడు పంచదార, ఒక గ్లాస్ వాటర్ లేదా 1 లీటర్ వాటర్లో కలుపుకొని తాగమంటాం. అంటే ఉప్పు, షుగర్ రెండు ఉంటేనే మనం తీసుకున్నటువంటి ఆ లవణాలు ఆ ఉప్పు రూపంలోది బాడీలోకి వెళ్తుంది. లేకపోతే ప్లెయిన్ వాటర్ మాత్రం వెళ్తుంది. తరచుగా దప్పికైనప్పుడు మాత్రమే తాగకుండా 2 గంటలకు ఒకసారి కంపల్సరీ తాగాలి. రోజు మొత్తం మీద ఒక 4-5 సార్లు మనం యూరిన్కి వెళ్తామంటే మన బాడీలో ఉన్నటువంటి వాటర్ సరిపోతున్నట్టు అర్థం. ఈ జాగ్రత్తలు తీసుకొని వడదెబ్బకు గురి కాకుండా ఉంటారని ఆశిస్తాం. నమస్తే.